తిరుపతిలో పబ్ కల్చర్ తీసుకువచ్చారు. ఒక రెస్టారెంట్లో మాదక ద్రవ్యాలు వాడుతున్నట్లు ఆరోపణలు వచ్చాయని, దీనిపై నిఘా లేకపోవడం, పలుకుబడి కలిగిన కూటమి నాయకులది కావడం వల్లే అధికారులు చర్యలు తీసుకోవడం లేదని భూమన విమర్శించారు. కూటమి నాయకులు మమ్మల్ని ఏమీ చెయ్యలేరు అని బరితెగింపు దిగారని అన్నారు. బుధవారం తిరుపతి పద్మావతిపురంలోని భూమన కరుణాకర్రెడ్డి నివాసంలో మీడియా సమావేశంలో భూమన మాట్లాడారు.
పరమ పవిత్రమైన తిరుపతి పుణ్యక్షేత్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పవిత్రత పూర్తిగా మంటగలిపేటువంటి పరిస్థితులు నెలకొనటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక ప్రముఖమైనటువంటి వార్త, ఈ ఆధ్యాత్మిక నగరిలో పబ్ కల్చర్ వచ్చింది. ఓ రెస్టారెంట్లో డీజే సౌండ్లతో పబ్బుల్ని నడుపుతూ అసభ్యకరమైనటువంటి ప్రవర్తనలు చేయటమే కాకుండా మాదక ద్రవ్యాలు కూడా వాడుతున్నట్టుగా ఆరోపణలు రావటం అత్యంత దురదృష్టకరమైన విషయం. దీని మీద నిఘా లేకపోవటము, అది చాలా పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులది అవ్వటము, కూటమికి అనుకూలమైనటువంటి వ్యక్తులది అవ్వటం మూలంగానేమో ఏమాత్రము కూడా పట్టించుకోకుండా దానికి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియో కూడా వైరల్ అయింది. ఆ రెస్టారెంట్లో ఏం జరుగుతున్నది అన్న దానికి సంబంధించి ఈ అసభ్యకరమైనటువంటి వాతావరణాన్ని ఒక రెస్టారెంటు తీసుకురావటము అంటే వాళ్ళకి ఎన్ని గుండెలు, ఎంత ధైర్యం. కేవలం మా ప్రభుత్వం ఉన్నది అన్నటువంటి నమ్మకము, విశ్వాసము, మనల్ని ఏమీ చేయలేరులే అనేటువంటి బరితెగింపు తప్ప మరొకటి కాదు.